హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మా పక్కింటోళ్ళు కోడిపిల్ల వచ్చేసి డబ్బాలు పెట్టుకునే దగ్గర అయితే కూర్చుందండి. వచ్చి కర్టెన్ ఉండగా కూడా ఎలా ఎగురొచ్చిందో తెలియదండి. శబ్దం అవుతుంటే నేను వచ్చి చూసేసరికి గోడ మీద అయితే ఈ విధంగా కూర్చుని ఉందండి. ఆ మీదకి ఎగరడం వల్ల ఎటు పోవాలో దిక్కుతోచని స్థితిలో అయితే ఉందండి. ఎంత కొట్టినా సరే కిందకైతే రావట్లేదు. అక్కడి నుంచి ఇంకో దగ్గరికి ఎగురుతుంది తప్ప కిందకైతే దిగట్లేదు. దాన్ని ఎలా తోలాలనేది నాకు కూడా అర్థం కాలేదండి. తో తెలియని ఏరియాలోకి వెళ్తే మన పరిస్థితి కూడా అంతే కదండి. ఎలా దిగాలో, ఎక్కడికి వచ్చానో, ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితిలో అయితే ఉందండి ఇది. ఎంత తోలినా సరే కిందకి దిగలేదు. ఇక్కడ నుంచి కొడితే గిన్నెల స్టాండ్ మీదకి వెళ్ళి కూర్చుంది. మొత్తానికి ఎలాగైతేనో కిందకైతే తోలేనండి. కబోర్డ్లో సామాన్లన్నీ అయితే పడగొట్టేసింది. అలాగే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో అయితే స్పెషల్ డ్రింక్ వచ్చేసి సబ్జాలతో నిమ్మకాయ కలిపి డ్రింక్ అయితే తయారు చేస్తున్నానండి. ఈ ఎండవేడికి చాలా చల్లగా ఉంటుంది. ముందుగా అయితే చిన్న బౌల్లోకి రెండు స్పూన్ల వరకు అయితే నేను సబ్జాలు తీసుకున్నానండి. మనం ఎన్నైనా నానబెట్టుకోవచ్చు. ఈ నానిన సబ్జాలు కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం పది రోజులు అయితే నిల్వ ఉంటాయండి. ఈ ఎండాకాలంలో నానబెట్టుకున్న సబ్జాలు రెడీగా ఉంటే మనం బయటకు వెళ్ళొచ్చినప్పుడైనా కూడా సడన్గా తీసుకుని డ్రింక్ కలుపుకొని తాగొచ్చండి. అప్పటికప్పుడు సబ్జాలు నానబెట్టుకుని తాగే వాటికన్నా బాగా నానిన సబ్జాలు తాగడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుందండి. సబ్జాలు నేను ఉదయాన్నే నానబెట్టేసి పక్కనైతే పెట్టానండి. ఇప్పుడు డ్రింక్ తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్లోకి అయితే రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే తీసుకుంటున్నానండి. మన ఇంట్లో ఎంతమంది ఉన్నది, ఎంతమంది తాగుతారని దాన్ని బట్టి అయితే తీసుకోవచ్చండి. ఇక్కడైతే నేను పంచదార వేస్తున్నాను. మీరు దీనికి బదులుగా కండ చక్కెర కూడా వేసుకోవచ్చండి. కండ చక్కెర చాలా మంచిదండి. అలాగే చిటికెడంత సాల్ట్ కూడా వేస్తున్నానండి. మీరు ఉంటే కనుక బ్లాక్ సాల్ట్ వేసుకోండి. మీరు తాగే పులుపుని బట్టి అయితే నిమ్మరసం కూడా పిండుకోవాలండి. నేను ఇక్కడైతే ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసం అయితే పిండుతున్నాను. నిమ్మ చెక్కని ఎలా నొక్కినట్లయితే అందులో ఉన్న గింజలన్నీ బయటకు వచ్చేస్తాయండి. అవి తీసేసిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలండి. తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న సబ్జాలు అయితే మన ఇష్టం అండి, ఎన్ని స్పూన్లన్నా వేసుకోవచ్చు. చూడండి, ముందుగా నానబెట్టడం వల్ల సబ్జాలు బాగా నానే కదా. ఈ నానిన సబ్జాలు అయితే మన ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. మూడు నాలుగు స్పూన్ల వరకు అయితే నేను సబ్జాలు అయితే వేసానండి. వేసి బాగా కలుపుకున్న తర్వాత అలా తాగేస్తాము అనుకుంటే అలాగైనా తాగేయచ్చండి. లేదంటే కొంచెం కూల్గా కావాలనుకుంటే కుండలో వాటర్ కూడా వేసుకోవచ్చండి. కుండ లేదు అనుకుంటే ఫ్రిడ్జ్లో వాటర్ కూడా వేసుకోవచ్చండి. కానీ కాస్త వేడి చేస్తుంది అంటారు కూలింగ్ వల్ల. నేనైతే ఈ గ్లాసుల నిండుగా వేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. గడ్డ కట్టించిన తర్వాత తీసి చూపిస్తానండి. దీనిని మనకన్నా పిల్లలైతే బాగా ఇష్టంగా తాగుతారండి. మనం తరచూ ఇవ్వం కాబట్టి అప్పుడప్పుడు ఇచ్చినా కూడా ఏం పర్వాలేదండి. ఈ విధంగానైనా పిల్లలు ఎలాంటివి తాగుతారనే ఉద్దేశంతో వీటిలో సబ్జా వాటర్ వేసినప్పుడే ఐస్ స్పూన్స్ ఉంటే పెట్టుకోవచ్చండి. నేను ఈ విధంగా చాక్తో కూడా తీసేస్తున్నాను, వచ్చేస్తాయండి.
చూడండి, వీటిని పిల్లలు చాలా ఇష్టపడి అయితే తింటారండి. బయట ఐసులు కొనిపెట్టి కన్నా ఈ విధంగా చేసి పెట్టడం కూడా మంచిదే కదండి. పిల్లలకి ఏదైనా తినేది కూడా మనం సరదా సరదాగా ఆటలా పెట్టినట్లయితే వాళ్ళు మంచిగా మాట వింటారండి. అన్నీ తింటారు, తాగుతారు. బయట బాగా ఎర్రని ఎండ కాస్తున్నప్పుడు పిల్లలకి ఈ విధంగా ఇస్తే చాలా ఇష్టపడి ఆడుకుంటూ అయితే తాగేస్తారండి. ఇది తాగుతుంటే కూడా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, తీయ తీయగా, ఉప్పు ఉప్పుగా ఉన్నట్టయితే అనిపిస్తుందండి. చాలా ఇష్టపడి పెద్దవాళ్ళు, పిల్లలు కూడా తాగుతారు కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. రోజు ఒకే రకమైనటువంటి డ్రింకులు కాకుండా రోజుకు ఒకలాగా ట్రై చేసి ఇస్తూ ఉంటే పెద్దవాళ్ళకి, మనకి, పిల్లలకి కూడా చాలా ఇష్టపడి తాగుతూ ఉంటారు కదండి. సబ్జాలు అలాగే నిమ్మరసం ఉండడం వల్ల మనకు మంచిగా చలువ చేస్తుందండి. ఓకే అండి, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, అలాగే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక సింపుల్ అండ్ ఈజీ యూస్ఫుల్ రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.